నమస్తే, welcome to I S R nine news. ఈరోజు పాలకొల్లు లో వైఎస్సార్ సేవాదళ్ నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం నిర్వహించిన కార్యక్రమంలో నియోజకవర్గం కన్వీనర్ గూడాల గోపితో కలిసి కార్యక్రమంలో న్యాయవాది, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం స్టేట్ జాయింట్ సెక్రటరీ కర్ర జయసరిత పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షుడు చినిమిల్ల వెంకటరాయుడు, ఎస్సీ కమిషన్ మెంబర్ చెల్లం ఆనంద్ ప్రకాష్, చింతలపూడి నియోజకవర్గ పరిశీలకులు గున్నం నాగబాబు, దెందులూరు నియోజకవర్గ పరిశీలకులు మాజీ D C M S chairman Yedla Tataji, Y S R C P senior నాయకులు అడబాల వెంకటరమణ, ముచ్చర్ల శ్రీరామ్, జడ్పీటీసీ నడపన గోవిందరాజులు, సేవాదళ్ జిల్లా అధ్యక్షులు, సేవాదళ్ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి వైఎస్ఆర్ పార్టీలో అంతర్భాగం సేవాదళ అని చెప్తూ ఉంటారు, దానికోసమే తీసుకురావడం జరిగింది. ఇక్కడ చాలా మంది సేవాదళలో టోపీలు పెట్టుకుని, తెల్ల టోపీలు పెట్టుకుని కూర్చున్నారు. అసలు తెలుపు అనే దానికి దేనికి చిహ్నం? శాంతికి చిహ్నం తెలుపు. అలాగే సేవా మార్గానికి చిహ్నం తెలుపు, యువతకు చిహ్నం తెలుపు. కాబట్టి ఆ దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మన వైఎస్ఆర్ జెండాలో అజెండా కూడా తయారు చేయడం జరిగింది. తెలుపు దేనికి చిహ్నం? సేవకు, శాంతికి, యువతకి చిహ్నం. అలాగే బ్లూ కలర్ దేనికి చిహ్నం? కార్మికులకు చిహ్నం. అలాగే గ్రీన్ కలర్ దేనికి చిహ్నం? రైతుకు చిహ్నం. అంటే జెండాలోనే అజెండా అనేది తయారు చేయడం జరిగింది. ఈ సేవాదళలో ఉన్న కార్యకర్తలు చాలా బాధ్యతాయుతంగానూ పనిచేస్తున్నారు, క్రమశిక్షణతో కూడిన కార్యకర్తలు. మరి స్టేట్ లో ఇంత బాధ్యతాయుతంగా మరి వెంకటరాయుడు గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు సేవాదళ సంఘాన్ని. కాబట్టి అలాగే సేవాదళ సంఘం అంటేనే వెంకటరాయుడు గారు గుర్తొస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారట, మీరు కార్పొరేషన్ చైర్మన్ పదవి ఉన్నా లేకపోతే ఇంకేదైనా మంచి పదవి ఉన్నా అంటే నాకు ఏ పదవి వద్దు, సేవాదళ నాకు సేవాదళ మంచి పదవి ఇవ్వండి అని చెప్పి పార్టీ పదవి కోరుకున్న ఏకైక వ్యక్తి ఏకైక వ్యక్తి రాయుడు గారు. ఆయన మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి నిర్విరామంగా కృషి చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే విద్యా రంగాన్ని కానీ మనం తీసుకుంటే చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారంట, మీరు విద్య మీద ఎందుకు ఇంత ఖర్చు పెట్టి చిన్నపిల్లలకి ఇస్తున్నారు అని అంటే, పెద్దోళ్ళకి ఇవ్వచ్చు కదా, మనకు ఓట్ల రూపంలో ఓట్లు వస్తాయి కదా అని అంటే, వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు నాకు అవసరం కాబట్టి వాళ్ళు బాగుంటే కనుక కుటుంబం ఆర్థికంగా పైకి వెళ్తుంది అనే ఉద్దేశంతోనే నేను వాళ్ళకి ఈ విద్యా దీవెన, అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చానని చెప్పారంట. అంత గొప్ప వ్యక్తి. కాబట్టి ఈ రోజు ఆటో వాళ్ళ కొడుకు ఏం చేస్తున్నాడు? ఆటోమొబైల్ ఇంజనీర్ అవుతున్నాడు. అలాగే మెకానిక్ కొడుకు ఏం చేస్తున్నాడు? మెకానిక్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. వ్యవసాయ కూలి కొడుకు ఏం చేస్తున్నాడు? వ్యవసాయ శాస్త్రవేత్త చదువు చదువుతున్నాడు. కాంపౌండర్ కూతురు ఏం చేస్తుంది? డాక్టర్ చదువుతుందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత అని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు.
మరి ఒకడు పెట్టేవాడైతే ఒకడు కొట్టేవాడంట. చంద్రబాబు నాయుడు కొడితే మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేవారని మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ముప్పై ఒక్క లక్షల ఇల్లు ఇస్తున్నారంటే ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ముప్పై సెకండ్లైనా మహిళలకు ఇల్లు ఇవ్వాలని ఆలోచన చేశారంటే లేదనే చెప్పాలి. అలాగే మరి రాబోయే ఎలక్షన్లో కురుక్షేత్ర యుద్ధం రాబోతుంది. అందులో కౌరవులు చాలా మంది పాండవుల మీదకి రాబోతున్నారు. కాబట్టి మనందరం దాన్ని ధీటుగా ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారిని ఒక అర్జున్ లాగా మనం నిలబెట్టవలసిన అవసరం ఉందని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే కష్టం కాంపౌండ్ వాళ్ళు దాటక ముందే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందిస్తా ఉన్నారు అవ్వాతాతలకి ఈ రోజు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే మన సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో అన్ని కూడా సేవాదళ సభ్యులందరూ కలిసి మనందరూ కూడా గడప గడపకు వెళ్ళి కూడా ఆ పథకాలన్నీ కూడా వివరించి చెప్పవలసిన బాధ్యత మనందరి పైన ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేశారు, మనం ఏం చేశామని బ్యారేజ్ చేసుకుని ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పవలసిన బాధ్యత సేవాదళ సభ్యుల పైన, అలాగే మన కార్యకర్తల పైన, నాయకుల పైన, అందరి పైన ఆధారపడి ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ప్రతిపక్షాలకు ఒకటే చెప్తున్నా, మీరు ఎన్ని గుంపులుగా వచ్చినా, సింగిల్ గా వచ్చినా, కలిసి వచ్చినా ఇక్కడ ఉండేది పులివెందుల పులి బిడ్డ. కాబట్టి పులివెందుల పులి బిడ్డ కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ప్రతిపక్షాలను మీరు జగన్మోహన్ రెడ్డి గారి బొటన వేలు మీద ఉన్న ఎంట్రుకలు కూడా మీరు పీకలేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి సేవాదళ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మనందరూ ముందుకెళ్ళి ఈ రోజు మరి పాలకొల్లు నియోజకవర్గంలో గుడాల గోపి గారిని మనందరూ కూడా సపోర్ట్ చేసి అత్యధిక ఓట్ల మెజారిటీ ఇచ్చి ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత, అలాగే పాలకొల్లు గడ్డ పైన వైఎస్ఆర్ జెండా ఎగరవేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే వెంకటరాయుడు గారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.